శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. మన ఆండాళ్ తల్లి ఒక్కొక్క గోపబాలికను లేపుతూ ఒక్కో వేద రహస్యాన్ని మనకు తెలియజేస్తుంది. ఊహకు అందని సృష్టి రహస్యాలు ఋషుల ద్వారా వేదాలుగా మనకు లభించాయి. ఇవి ఇంద్రియాలకు అందనివి. ప్రత్యక్షం, అనుమానం, వేదం ఈ మూడు మన ప్రమాణాలు. ఈ మూడు ఎట్లా వాడుకోవాలో చెప్పేవాళ్ళు మనకు ప్రమాణికులు. అనుమానం, ప్రత్యక్షంలలో మనం పూర్తిగా దేన్ని గుర్తించలేం. మన జ్ఞానేంద్రియాలలో కూడా లోపం ఉంటుంది కనుక. అందుకే మనం వేద మార్గాన్ని విశ్వసిస్తాం. వేద మార్గాన్ని అనుసరించేవారే మనకు ప్రమాణికులు. మన మాట, చేత, మన ఆచారం, మన వ్యవహారాలకు వైదికమైన ఆధారం కావాలి. మనకు రామాయణం, మహాభారతం, పురాణాలు మనకు ఏది వైదికమో ఏది అవైదికమో తెలిపాయి. లోపల గోపబాలిక గొప్ప ప్రమాణికురాలు, మంచిగా మాట్లాడగలదు కూడా. అందుకే మన ఆండాళ్ తల్లి ఆమె వెంట నడిస్తే శ్రీకృష్ణుడి దగ్గర మంచిగా మాట్లాడి ఆయనను తప్పనిసరిగా అనుగ్రహించేటట్టు చేసుకోవచ్చు అని ఈ గోప బాలికను కూడా లేవడం ప్రారంభించింది. ఇలా మనం 14వ పాసురాన్ని పారాయణం చేద్దాం.
ஆண்டாள் திருவடிகளே சரணம். உங்கள் புலைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர்வாய் நெகிழ்ந்து ஆம்பல்வாய் கூம்பினான் செங்கல் பொடிக்கூரை வெண்பில் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றாள். எங்களை முன்னும் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொடு சக்கர மேந்தும் தடக்கையன் பங்கையக் கண்ணானை பாட ஏலோரெம்பாவாய்.
దీని అర్థం, ఈ పాసురములో అందరికంటే ముందుగా మేల్కొని మిగిలిన వారిని కూడా లేపెదనని చెప్పిన ఒక గోపిక మేల్కొల్పబడుచున్నది. ఈమె వీరి సంఘమునకు నాయకురాలై నడిపింపగల శక్తి గలది. తన పూర్ణాభావముచే ఒడలు మరిచి తాను చేసిన ప్రతిజ్ఞను కూడా విస్మరించి ఇతర గోపికలను మేలుకొలుపుట మరిచి తన ఇంటిలోనే తను ఉండిపోయెను. ఈమె ఇంటిలో ఒక పెద్ద తోట కలదు. పెరటి వైపున ఉన్న ఆ తోటలో దిగుడు బావి కలదు. ఆ దిగుడు బావిలో తామర పువ్వులు, కలువ పువ్వులు ఉన్నవి. ఆమె తన్మయముతో అనుభవించుచు ఇతరములను మరిచి ఉండెను. అట్టి స్థితిలో ఉన్న గోపికను ఈరోజు మేల్కొలుపుచున్నారు.
ఇలా 14వ పారాయణం మరియు దాని అర్థాన్ని తెలుసుకున్నాం కదా. 15వ పాసురం యొక్క పారాయణం మరియు దాన్ని భావం తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.